సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అయితే మీరు మీరు ఆ బిగినింగ్ డేస్ లో ఎదురు దెబ్బలు ఏం తినలేదండి మామూలు కేక్ వాక్ లాగే అయిపోయిందా బిగినింగ్ ఓపెనింగ్ అట్లా రావడం ఒక రెండేళ్ళు పాటు రెండు మూడేళ్ళు అలాగే జరిగింది బిజీగా మీకు తెలిసిందేముంది మీకు తెలిసే ఉంటుంది కదా మండలా అని సినిమా చేయించాడు కృష్ణ గారును చచ్చిపోయాడు పట్టు పట్టి గొడవ చేసి నాలుగు రోజులు ఏఆర్ఎస్ గార్డెన్లో నా బ్యాడ్లకు అప్పుడే ఆయన షూటింగు నాది ఇంకో సినిమా రెండు అదే ఏఆర్ఎస్ గార్డెన్లో మెడ్రస్లో షూటింగ్ ఎవరిది ఇంకొకరిది నాది ఏదో సినిమా గ్యాప్ కంటిదా లేదు నేను మామూలుది ఇంది కృష్ణ గారు దాంట్లో ఓకే ఓకే ఇద్దరం ఉన్నానని పిలవడం షాప్ ఖాళీ ఎప్పుడల్లా అప్పుడల్లా కూర్చోబెట్టి క్లాస్ నా మాట విన్ను నువ్వు చెయ్యి ఎంత పేరు వస్తుందో నీకు తెలియదు అది ఇది అని గొడవ గారు అప్పటికే సినిమా మొదలైంది భానుమతి గారు కమిటీ అవడం ఇవన్నీ నాకు తెలిసి సార్ అంత డేట్ లూజ్ ఇవ్వడము గొడవ ఆడేమో కృష్ణ గారి దగ్గర కొన్నాళ్ళు పని చేశారు జ్యోతి జ్యోతిప్రసాద్ వాడు ప్రొడక్షన్ మేనేజర్ చంపేస్తున్నారండి కృష్ణ గారు నా మాట వినండి చెయ్యండి పర్లేదు ఏమవుతుంది ఇది అని నాకేమో భయం ఎందుకు మనకి తలకాని చెప్పి కాంట్రవర్సీ అయిన పెద్ద ముఖ్యమంత్రి సరే అని చెప్పి భయపడి ఆగుతుంటే ఈ లోపల బ్యాంక్ నుంచి లెటర్స్ రావడం మొదలట్ని చేరుతావా లేకపోతే చేస్తావా చేస్తా ఇలా సరే అట్టాగా వచ్చింది ఉద్యోగం గురించి చేద్దాం సక్సెస్ అయ్యాము ఓకే లేదంటే మన ఉద్యోగం అనుకుంటుంది మన బోధానానికి కానీ నేను డిసైడ్ అయ్యాను చివరికి సరే కమిట్ అయ్యాను అది చాలా గ్రాండ్ సక్సెస్ అయింది బెదవాళ్ళలో కూడా కొంచెం దెబ్బలు కూడా తిన్నాను ఆ సినిమాకి ఎందుకు ఏ అప్పుడు ఖమ్మంలో సినిమా చేస్తున్న పిఎల్ నారాయణ డైరెక్టర్ ఊరేగింపు సంథింగ్ ఊరేగింపు అదే సంథింగ్ అదే ఆ సినిమా చేస్తున్నాను వాడు బియ్యూరే రేపు నీకు షూటింగ్ ఉండదు సారీ అనవసరంగా వేస్ట్ చేస్తున్నాను అంటే అన్నాడు సర్లేరా అమ్మాయి బెదవాళ్ళ కొత్తగా కాపురం పెట్టింది రెండు చూసేస్తాను అన్న మంచి పని ఇంకా దానికంటే ఇంకా శుభ్రంగా పోయిరా అన్నాడు సరే అని పొద్దున్నే అప్పుడు కృష్ణా ఎక్స్ప్రెస్ ఉండేది అవునండి ఇప్పుడు ఉందో లేదు తెలియదు ఇప్పుడు లేదు అప్పుడు ఉండేది ఇటు నుంచి వెళ్ళి మళ్ళా ఒక గంట రెండు గంటలకు ఉంటే మళ్ళీ బయలుదేరేది తిరిగి సరే దాంట్లో వెళ్ళా వెళ్ళేప్పుడు విజయవాడ అంతా రైల్వే స్టేషన్ అంతా పచ్చ జెండాలు హడానికి తెలుగుదేశం రామరాజు ఆ ఊళ్ళో విశ్వబ్రాహ్మలకి కళ్యాణ మండపం ఏదో ఉంటే దాన్ని ఓపెనింగ్కి వచ్చాడు అప్పుడు పేపర్లో కూడా వచ్చింది పూర్ణ పూర్ణకుమంతో వాళ్ళు ఇన్వైట్ చేస్తే వెండి దాంతో అది ఆయన తీసుకుని వచ్చాడని అంత చెప్పుకున్నారు జోక్గా జోక్ నిజమేదో సంథింగ్ నేను కంగారు పడుతున్నాను ఉన్నా అయ్యా బాబో ఏదో జెండాలు ఇన్ని ఉన్నాయి ఎట్లా ట్రైన్ అనుకుంటున్నాను దిగాలని దిగాను దిక్క తప్పదు కదా సరే దిగి ఆ ప్లాట్ఫారం పక్కన పక్క నుంచి నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చా ఏంటంటే అంటే వచ్చారు వెళుతున్నారు అనేది ఇదే కృష్ణాకి తిరుగుదానికే వెళ్ళాలి ఆయన ఒకటే ప్లాట్ఫారం అయిపోయింది చూశారు రే కోటగాడు వచ్చాడు కోటగాడు వచ్చాడు అని బెల్ల బెల్ల బెల్లమని మీద పడి నానా బీభత్సలే బూతులు గీతలు కొట్టారండి ఒకడైతే ఇద్దరు ఇద్దరు ముగ్గురు పట పట వేసారు దెబ్బలు అది నీచంగా ఉండి చెబితే ఒకడైతే ఇక్కడ కూర్చుని ప్యాంటు జిప్ కూడా తీసి కానీ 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 ల్యామిటీ కొడక్రా ఇలా బూతులు చేయటం చేస్తుంటే ఏం చేయాలో అర్థం కా చచ్చిపోతానేమో భయం లక్కీగా అటు దొల్లి తాని తుడితే ఆ పక్క నుంచి పారిపోయాను బయటకు వచ్చి రిక్షా ఎక్కాను నుంచి ఓపెన్ టాప్ రిక్స్ అంటే సరే అందలేదు ఆ టైంలో పోలీసు వాళ్ళు వచ్చి మొత్తానికి పంపించారు అలాగా బ్యాడ్ ఇన్సిడెంట్లు కూడా జరిగినాయి చెప్తున్నా అదే కాకపోతే నాకేంటంటే దానివల్ల సినిమాలు పార్తయ్య పోయినా భయం ఉండేది కాదు ఎందుకంటే కృష్ణ గారు మంచి లో ఉన్నాడు అప్పుడు నెలకొక సినిమా రిలీజ్ అయ్యి చూపించు ఏదో సినిమా అదేలే ఆ సినిమాలు అన్నిట్లోనూ వేలసాలు ఉండేవి నాకు అదేలేండి ఆయన వాళ్ళకి మారల్ మీరు మంచి నటుడు కాకుండా కా అవడమే కాకుండా మారల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంది కదా ఆయన చెప్పకుండా అన్నింట్లోనే ఉండేది తర్వాత రాద్దెలు ఏమంటే కృష్ణ గారు చెప్పారండి అని మామూలుగా అంటారు కదా అలా నాకు అందుకల్ల నాకు సినిమాల్లో వ్యాషాలు లేవని బాధ లేదు కాదు ఇప్పుడు ఇలా మీరు దెబ్బలు తిన్నారు విజయవాడ నేను కృష్ణ గారికి తెలిసిందండి కృష్ణ గారికి చెప్పారు ఎవరైనా వచ్చిన తర్వాత నవ్వుకుంటూ ఆయన ఏమే బెజ్ కొట్టారంట కదా ఆయన సరదా అవతారాలు అంటే జోక్ ఆయన సినిమా పోయినా ఆయన అలాగే మాట్లాడారు దానికి ఒక ఉదాహరణ ఉంది ఒక సినిమా రైతు బిడ్డ సినిమాలు ఎదురుకుండా భరద్వాజ ఆఫీస్ ఉండేది ఎదుర్కొండ వాళ్ళ ఏంటో ఎదురకుండా ఏంటో నేను అక్కడ చిల్లర కళ్యాణం వాళ్ళు వాళ్ళు సినిమా తీస్తున్నారు నా దగ్గర డేట్లకు వచ్చారు పదిహేను రోజులు ఎంత కావాలని డైరీ ఇది సంగం చూస్తే ఖాళీ లేదు ఏదో అక్కడ రోజు రెండు రోజులు అంటే డేట్ చేసినా అది లేదు వాళ్ళు ఏం చేశారు అక్కడికి వెళ్ళి ఎవరో మొత్తానికి రాష్ట దొరకట్లేదండి కోటగారు డేట్లు ప్రాబ్లం అట్టున్నా మూడు లక్షలు అడుగుతున్నాడు అని చెప్పారు మూడు లక్షలు ఉంటాయి ఆయనకి అప్పుడే అని కృష్ణ కృష్ణగారు వాళ్ళు కోపం వచ్చి కృష్ణగారు పక్కన ఫోన్ చేసి ఫోన్ చేశాడు పద్మాలయాలో కాస్టూమ్ కృష్ణం బట్టలు కుట్టుకుంటా అక్కడ ఉన్నాడు బాగుంటాడు బాగుంటాడు ఆయన లాక్ రెండు అని బట్టి వేయించారు అతను వేస్తున్నాను కృష్ణగారు నన్ను ప్రాణం తీస్తూనే ఉన్నాడు జాగ్రత్త పొట్టిగా ఉంటాడు బయలు ఉన్నాడు వాడు చేస్తున్నాను నవ్వు వచ్చేస్తుంది పిల్లలు అద్భుతంగా ఉంది నువ్వు జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి నిన్ను చూసి సత్యనారాయణ గారు లేటా వణికారు నువ్వు ఇంకా అంతకంటే ఎక్కువ వణకాల్సి వస్తుంది అది ఇది వాళ్ళకంటే పౌరాణిక సినిమాలు అన్నీ ఉన్నాయి నీకేమి లేవు సోషల్ అది కానీ ఓ ఏడు ఏం చేస్తామండి నేను కూడా ఊరుకునేవాడిని డేట్లు లేవు కదా ఏం కర్మ అట్లా చెప్పారు చేశారని మనకు తెలియదు కదా అవును ఇవన్నీ తర్వాత తెలిసిందే ఆ సినిమా తెల్లో చిట్టి అంటారే మహారాజు కొడుకు అవును త్రిపుర చిట్టి వాడైరక్షన్లో రైతు బిడ్డ ఏదో సినిమా చేస్తున్నా అక్కడికి ఆ హీరో రైతు భారతమా కాదు లాంటిది ఏదో ఓకే ఓకే సినిమా చేస్తుంటే కోట సినిమా పోయిందా ఫ్లాప్ అయింది అట్ర ఫ్లాప్ అవాళ రిలీజ్ ఆయనకి అక్కడ దగ్గర షూటింగ్ నువ్వు ఉంటే బాగుండేది అన్నారు అందరూ అక్కడ గాస్ట్రీం కష్టాడు మొత్తం పోయింది సినిమా అని ఆయన నవ్వుకుంటూ చెప్పాడు మాట్లాడే అన్నాడు నేను చెప్పాను ఏముంది సార్ ఒకటే నాకు ఎప్పుడు నమ్మేది జీరో క్యాండిల్ బల్బ్కి హండ్రెడ్ క్యాండిల్ బల్బుకి హోల్డర్ ఒకటే స్విచ్ చేసినప్పుడు దాన్ని వెళ్ళి తెరుచాలి ఎందుకంటే ఏం చెప్పాలి